సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయం ముప్పై వచనం.
యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప మిమ్మును నివసింపజేయుదునని నేను ప్రమాణం చేసిన దేశమందు మీలో ఎవరును ప్రవేశింపరు.
దేవునికి స్తోత్రము. కాలేబును యెహోషువను తప్ప ఆ ప్రమాణకం చేసిన దేశము ఎవరు వెళ్ళరని రాయబడి ఉంది. ఇక్కడ కాలేబుకి యెహోషువకి తప్ప ఇంకెవరికి ఇవ్వను, ఆ పాలు తేనెలు ప్రవహించే ఆ ప్రదేశాన్ని వీరికి తప్ప ఎవరికి దక్కదని మాటని ప్రభు వారు వాడారంటే, దేవతి దేవుడు దాన్ని రాయించారంటే అర్థం ఏంటండి? వారి కొరకు తెలుసుకోవాల్సిన బాధ్యత అయితే దేవుని బిడ్డలుగా మనకుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకసారి చూద్దాము. సంఖ్యాకాండమే పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనము.
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టుదును.
దేవునికి స్తోత్రము. ఎల్లో క్వాలిటీ ఉంది, మంచి మనసు. తప్పుడు కూడా దేవుని మహిమపరచండి. వీరిని ఆ పాలు తేనెలు ప్రవేశించే ఆ ప్రదేశంలోకి ఎందుకు చేతనైతే నేను పంపాలని ఉద్దేశం కలిగి ఉన్నానంటే, నా సేవకులైన ఈ కాలేబు మనసు, ఆ యెహోషువ మనసులు ఎలా ఉన్నాయంటండి, ఆ మంచి మనసు గలవారే ఉన్నారంటే దేవునికి స్తోత్రం చెప్పండి. మంచి మనసు గలవారిని దేవుడు వారు కోరుకున్న ఆ దేశంలో ప్రవేశించడానికి ఆయన ఇష్ట ప్రకారంగా నడిపించగలుగుతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కాలేబు ఏ మనసుతో కలిగి ఉన్నాడంట? మంచి మనసు కావాలంటే. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచి మనసు. ఆ మంచి మనసు అనేది ఏంటి? మంచి హృదయం, మంచి మనసుని, మంచి తత్వాన్ని, మంచి ఆలోచనల్ని కలిగిన వ్యక్తులు నాకు కావాలని కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అయితే మంచిని మనము ఏం చేయాలండి? పెంపొందింప చేసుకోవాలి మనలో. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచి అనేది మాట కాదు, మంచి అనేది పని. దేవుడు చెప్పింది ప్రతిదీ, బైబిల్లో రాయబడిన ప్రతిదీ కూడా పనిగా ఉంది, కానీ అది మాటగా మిగిలిపోలేదు, ఒక ఒక పదముగా మిగిలిపోలేదు. ప్రియమైన వాళ్ళారా, ఎలా ఉంది అది? బైబిల్లో రాయబడిన ప్రతి పదము కూడా ఒక పనిగా ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక పదంగా తీసుకుంటాం అంతే, ఒక వడువులుగా తీసుకుంటాం, దానికి అర్థం తెలీదు, దాని అర్థంలో ఉన్న ఆ భావాలు తెలీదు, ఆ భావాన్ని అనుసరించడం రాదు. మంచి మనసు గలవాడే. మంచి మనసు అనేది ఏంటి? మంచివారిగా మనం ఎలా మారుతాం అనే విషయాన్ని మనం ఇప్పుడు కూడా తెలుసుకోం ప్రియమైన వారు, తెలుసుకోగలగాలి. మంచి అనేది ఏంటి, ఆ మంచి మనలో ఎలా ప్రవేశిస్తుంది, ఆ మంచిని మనం ఎలా పెంచి పోషించగలగాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ ఆలోచనలో మనం ఇప్పుడు ఉంటే కనుక ఏ పదాన్నైనా సరే, నీతి అంటే ఏంటి, మంచి అంటే ఏంటి, హృదయం అంటే ఏంటి, ఇలాగా ప్రతి దానికి ప్రతి పదానికి ఏం రావాలండి? ప్రశ్న పుట్టాలి మనలో. ప్రశ్న పుట్టకపోతే కనుక బలమైన జవాబు మనకు దొరకదు. ప్రశ్న పుట్టినంత సేపు కూడా మన హృదయము ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ప్రతిదానికి ప్రశ్న పుట్టాలి, ఇది ఎందుకు ఇలా జరిగింది, ఇది ఎందుకు ఇలాగ ఉందని. ఎందుకంటే ప్రియమైన వాళ్ళు, ప్రశ్న పుట్టకపోతే మనుషుల్లోనూ అభివృద్ధి ఉండదో ప్రశ్న పుట్టాలి. ఎందుకు నష్టం వచ్చిందో అనేది ప్రశ్న పుట్టాలి. ఎందుకు లాభం వచ్చిందో ప్రశ్న పుట్టాలి. ఎందుకు లాభం వచ్చిందో ప్రశ్న పుడితే ఏం చేస్తాం మనం? ఆ లాభాన్ని మళ్ళీ నిలుపుకోవడానికి అదే ప్రయత్నం చేస్తాం. ఎందుకు నష్టం వచ్చిందో ప్రశ్నించుకుంటే ఆ నష్టాన్ని రాకుండా మళ్ళీ జాగ్రత్త పడతాం. కష్టం వచ్చిందని ప్ర మనము ప్రశ్నించుకుంటే, ఈ కష్టం ఎందుకు వచ్చిందని ప్రశ్నించుకుంటే మళ్ళీ కష్టంలో పడిపోకుండా జాగ్రత్త పడతాం. ఎందుకు సుఖం వచ్చిందో అని ప్రశ్న ప్రశ్నించుకుంటే ఆ సుఖాన్ని కోల్పోకుండా కాపాడుకుంటాం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ సూత్రాలు మనకు తెలియాలి. ప్రతిదీ కూడా ప్రశ్న ఉండాలి మనలో. ప్రశ్న లేని హృదయము, ప్రశ్న లేని మనిషి ఎదగలేడు. మంచి అనేది ఏంటో ఒకసారి చూద్దాం. యెహోషువ పద్నాలుగు ఏడవ వచనం.
ఎవరికిని భయపడక నేను చూచినది చూచినట్లే అతనికి వర్తమానము తెచ్చితిని.
దేవునికి స్తోత్రము. మంచి మంచి మనకి ఎలా ఉండాలండి? క్రియారూపంలో నడిపింపబడాలి. మనం క్రియ జరగాలి. క్రియ అంటే పని అంతే కదండి. క్రియ అంటే ఏంటండి? పని. ఆ మంచిని చేసి చూపించినప్పుడు మంచివాడవుతాం మనం. ఆ మంచిని మనలో చేసి చూపించినప్పుడే, ఆ పనిగా మలుచుకుని ఆ మంచిని చేసి చూపించినప్పుడే మనం ఏమవుతామండి? మంచివారిగా ఎంచబడతాం. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని దృష్టికి ధన్యులుగా ఎంచబడతాం. దేవుని దృష్టికి యోగ్యులుగా ఎంచబడతాం. ఆయన మనకి ఏదైతే ఏర్పరిచాడో, పుట్టిన ప్రతి ఒక్కరికి, ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరికి ఆయన ప్రతిదీ సిద్ధపరిచి ఉంచాడంట. ఆ సిద్ధపరిచిన దానిని మనము పొందుకోవడానికి మంచి అనేది మనలో ఉండాలి. మంచి అనేది నీలో నివసించాలంటే, మంచి అనేది నీలో నాలో నివసించాలంటే ఏమో ఏ క్రియ ఉండాలంట? చూసింది చూసినట్టు చెప్పాలంటే. దేవునికి స్తోత్రం గట్టిగా చెప్పండి. మనం చూసింది చూసినట్టు చెప్పాలి. ఇప్పుడు చూసింది చూసినట్టు చెప్తారా? కొన్ని మసాలాలు వేసి చెప్తారు. చూసింది చూసినట్టు ఎవ్వరు చెప్పరు. అక్కడ జరిగింది ఏదైనా చెప్పమన్నాం అనుకోండి, మీరు మధ్యలోనూ అలా అలాగనుకుని చెప్పారు, ఇలాగనుకుని చెప్పారని మీకు మీరు ఊహించుకోవద్దు. వాళ్ళు ఏం చెప్పారో ఇలా చెప్పారు అని చెప్తే దాంట్లో ఉన్న భావాన్ని మనం గ్రహించగలుగుతాం. వాళ్ళ భావం కూడా చెప్పేసి చెప్పేస్తాం మనం. ఏమని? ఈ ఉద్దేశం కలిగి చెప్పింది నా దగ్గరకు వచ్చి, ఈ ఉద్దేశం కలిగి చెప్పాడు నాతోని అని వాళ్ళ ఉద్దేశాలు కూడా కలిపి మాట్లాడేస్తాం మనం ఇతరులతో చెప్పేటప్పుడు. అవునా కదా? ఇది నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. అది మంచిది కాదంట. యెహోషువను కాలేబు కూడా ఆ దేశంను ఏగు చూడడానికి వెళ్ళినప్పుడు వీరితో కూడా కొంతమంది వచ్చారు. ఆ కొంతమంది కూడా ఏమని అక్కడ సాక్ష్యమిస్తున్నారు? మోషే దగ్గర, మోషే చోట ఉన్న ఆ ప్రజలందరి దగ్గర ఏమని సాక్ష్యమిస్తున్నారు అందరూ? ఆ వాళ్ళు చాలా బలవంతులు అని సాక్ష్యమిస్తున్నారు. ఎవరో? ఆ యొక్క పాలు తేనెలు ప్రవేశించే ఆ ప్రదేశంలో ఉన్నవారు చాలా బలవంతులు. మనం వాళ్ళ ముందు ఎలా ఉంటామో తెలిస్తే మిడతల్లాగా ఉంటాము. వారు మనల్ని ఏమైనా చేయగలరు, చాలా బలజ్జులాళ్ళు, వారితో మనం యుద్ధం చేయలేము అని వారి ఉద్దేశాలతో కలిపి చెప్పేస్తున్నారు వీళ్ళు. విన్న వాళ్ళకి ఎలా ఉంటుందండి? అమ్మో, ఆ ఫుడ్ దొరకకపోతే దొరకకపోయింది, ఆ ఆనందం దొరకకపోతే దొరకకపోయింది, ఆ ఆశీర్వాదం దొరకకపోతే దొరకకపోయింది, కానీ ప్రాణాలు పోగొట్టుకునే స్థితిలో నేను లేను, వెనక్కి తిరిగిపోతారు. అవునా కాదండి? అలా వెనక తిరిగిపోతున్న జనాంగాన్ని చూసి కాలేబు యెహోషువ కూడా బట్టలు చింపేసుకుని, ప్రభువా ఇంత అబద్ధ సాక్ష్యం చెప్తున్నారే, ప్రభువా, చూసిన వారు ఎటువంటి వారు? మా వెళ్ళిన దేశము, మేము చూసిన దేశము ఎటువంటిది? దాని అందచందాలు చెప్పట్లేదు, అక్కడున్న సమృద్ధి చెప్పట్లేదు, అక్కడున్న మనుషులు ఉన్న ఆ బలహీనతల్ని గమనించలేకపోయారు, గ్రహించలేకపోయారు. వీరు యుద్ధం ఆడటానికి భయమేసి ఇతరులను కూడా ఎలా ప్రోత్సహిస్తున్నారు? వీళ్ళకు ఉన్న పిరికిని ఇతరుల్లో నింపుతున్నారు, వీళ్ళకున్న భయాన్ని ఇతరుల్లో నింపుతున్నారు. బాధపడిన దేవుని సేవకులుగా కాలేబు ఆ యెహోషువ కూడా బట్టలు చింపుకుని ప్రభు దగ్గర మొరపెట్టారంటే దేవునికి స్తోత్రం చెప్పండి. మనం భయపడుతూ ఇతరులను భయపెట్టేస్తూ ఉంటాం. తల్లులారా, మీ కుమార్తెలు గర్భం ధరిస్తే కనుక మీరు ముందు నుంచే ఏడుతూ మొదలెడతారు. ఆ రోజు ఒక్కరోజే అయిన వెంటనే కొంచెం స్వీటు అన్ని పెట్టుకుని గబగబ గబగబా తిరుగుతారు, అంతేనా? ఫోన్లు హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారు కదా, అలాగ ఫోన్లు. ఆ తర్వాత నుంచి ఉంటుందమ్మా అస్సలు కదలలేకపోతుంది. నడుము తిప్పితే ఆవిడ నడుము తిప్పితే ఈవిడికి నడుము తిరిగిపోద్ది. ఒక అమ్మాయికి మరి షుగర్ బీపీలు కూడా వచ్చేస్తున్నాయి కదండి. తల్లి ఏడుస్తుంది, ఆవిడకి ఆల్రెడీ నేను నలుగురు పిల్లలు, పిల్లలు అయిపోయినాయి అందరికీ. ఆవిడ ఏడుస్తుంటే ఈ కంటానికి వెళ్తున్న పిల్లకి ఎలా ఉంటుంది? తొలిసూరు పిల్లకే మా అమ్మ ఏడిచేస్తుందంటే నేను వస్తానా రానా అనుకుంటుంది లోన్ నుంచి. నేను కనలేదండి నలుగురిని, మిమ్మల్ని ఎలా కన్నాను, మీ అన్నయ్యల్ని ఎలా కన్నాను, మీ తమ్ముళ్ళని ఎలా కన్నాను, అలాగే కదా. ఓ భయపడిపోతున్నావు ఏంటి? భయపడొద్దు. ఎందుకంటే ప్రకృతిలో ఆ స్త్రీకి ఇచ్చిన దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం అది, ఇది దీవెన. బిడ్డలను కంటం అనేది ఒక దీవెన అని వాళ్ళకి చెప్పిన తల్లిలు ఎవరైనా ఉంటే కనుక దేవుని స్తోత్రం చెప్పండి. ప్రతిదీ భయమే. మనము వారిని పిరికివారు చేస్తున్నామని చెప్తున్నాడు వాక్యము. వాక్యం ఏం చెప్తుంది? మనం పిరికివారమయ్యి మనం ధైర్యం తెచ్చుకోవడం మాని ఇతరులను కూడా పిరికివారు చేస్తున్నాము. అది తప్పు, అది మంచి మనసు కాదంట, అది దేవునికి నచ్చిన మనసు కాదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవునికి నచ్చిన మనసు ఏదండి? మంచి మనసుగా దేవుడు ఎంచింది ఏదండి? ఏంటంట? ఉన్నది ఉన్నట్లుగా చెప్పేది. అంటే ఎవరికి భయపడకుండా ధైర్యం తెచ్చేది మంచి మనసు అంటే. ఇతరులకి ధైర్యం ఇవ్వాలంట మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. ధైర్యపరచాలి దేవుని బిడ్డలో. దేవుని బిడ్డలో మనం ఎవరినైనా ఏం చేయాలండి? ధైర్యపరచాలి. దేవుడు ఉన్నాడు, నా పక్షాన్ని దేవుడి కార్యం చేశాడు, నా పక్షాన్ని దేవుడు ఇలా నిలబడ్డాడు, నా పక్షాన దేవుడు ఇటువంటి గొప్ప కార్యం చేశాడు, నీ పక్షాన్ని కూడా చేస్తాడు. విశ్వసించు, నమ్ము, ఆయన పాదాలు పట్టుకో, ప్రార్థన చేసుకో, ప్రతిరోజు బైబిల్ చదువుకో, ప్రతిరోజు వాక్యం విను, ప్రతిరోజు దేవునితో మాట్లాడు, ఏసయ్యా ఏసయ్యా అని ధ్యానిస్తూ ఉండు. దేవుడు నాకు అలా చేయగానే దేవుడు నాకు అద్భుతం చేశాడు, నాకు అనేకమైన రోగాల నుంచి విడిపించాడు, అనేకమైన సమస్యల నుంచి నన్ను తప్పించాడు, నిన్ను కూడా తప్పించబోతున్న దేవుడు యేసుక్రీస్తు ఒక్కడే తప్పించగలుగుతాడు. ఆయన్నే స్మరించు, ఆయన్నే స్తుతించు, ఆయన్నే ప్రార్థించు, ఆయన్నే ఆరాధించు, ఆయన్నే కొనియాడుతూ ఉండు నిత్యము. నీకు దేవుడు తోడే ఉండి నిన్ను ప్రతి కష్టాన్ని నుంచి విడిపించగలుగుతాడు అన్న ధైర్యాన్ని, విశ్వాసాన్ని నింపగలిగిన వారిగా దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. అదే చేశారు, అదే మంచివారంట. మంచి మనసు, మంచి మనసు అనేది క్రియారూపంలో చూపించవలసింది ఏంటంటే అది మనం ధైర్యంగా ఉండి ఇతరుల్ని ధైర్యపరచాలి. రెండోది ఏంటండి? విన్నది విన్నట్టుగా చెప్పాలి. పేతురు అంటాడు, మేము విన్న వాటిని కన్న వాటిని చెప్పకుండా ఉండలేము. అంటే అర్థం ఏంటండి? అవి మంచి విషయాలు, చాలా గొప్ప విషయాలు, చక్కటి విషయాలు. ఆ విషయాలు మేము చెప్తాము. మంచివారు మంచి విషయాలు చెప్పడానికి దేనికైనా తెగింతారని చెప్పకూడదు. దేవుని మహిమపరచండి. మంచివారు మంచి విషయాలు చెప్పడానికి, దేవుని శిష్యులు, యేసుక్రీస్తు శిష్యులు మంచి వార్తలు, సువార్తలు చెప్పడానికి ఎవరికి భయపడలేదు. వారు భయపెట్టినా కానీ ఏమన్నారండి? ఇది మంచి విషయము, ఇది చక్కటి విషయం నేను చూశాను, చక్కటి దృశ్యాన్ని చూశాను యేసుక్రీస్తులో. ఇది యేసుక్రీస్తులో ఉన్న శక్తిని మేము ప్రకటిస్తున్నాం. ఆ పాలు తేనెలు ప్రవహించే ఆ దేశంలో ఉన్న ఆ సమృద్ధిని మేము ప్రకటిస్తున్నాం. యేసుక్రీస్తులో ఉన్న సమృద్ధిని మేము ప్రకటిస్తున్నాం. యేసుక్రీస్తుని వెంబడించిన మేము, యేసుక్రీస్తుని స్వయంగా చూసిన మేము, యేసుక్రీస్తుతో మేము గడిపిన ఆ దినములలో యేసుక్రీస్తుని గమనించిన మేము, యేసుక్రీస్తు దగ్గర సమృద్ధి ఉంది. అక్కడ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశంలో సమృద్ధిని చూసి వచ్చిన ఆ సాక్షులు ఏ విధంగా చెప్తున్నారు, యేసు ప్రభు శిష్యులు కూడా అదే సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మోసే పంపించిన సేవకులు ఏదైతే సాక్ష్యం ఇస్తున్నారో ఆ యొక్క దేశం కొరకు చూసి చూసినట్టు, అలాగే యేసు ప్రభు శిష్యులు కూడా సూచించి చూసినట్టు సాక్ష్యం ఇచ్చి సువార్తను ప్రకటిస్తున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచివారు సువార్తను ప్రకటిస్తారు. మంచివారు ప్రకటించేది ఏంటంటే ఏంటంటే సువార్త. అది ఇతరులకి ఎలా ఉంటుందండి? శుభ సూచనగా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. వారికి ఏమనిపిస్తుందండి? ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. ఇతరులకి దీవెనలు వచ్చి తెచ్చేదే చూసింది చూసినట్టు చెప్పడం. దేవునికి స్తోత్రం చెప్పండి. చూసింది చూసినట్టు చెప్పగలిగిన నాడు అవతల కుటుంబము ఎలా ఉంటుందండి? ఆశీర్వదింపబడుతుంది. ప్రియమైన ఏదైనా కానీ చెప్పవలసిన విషయం అయితే, అది మంచి విషయం అయితే, చూసింది మంచిదైతే ఖచ్చితంగా చెప్పు. మంచి మనసు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందండి? చూసింది చూసినప్పుడు మంచి వార్తను కూడా చెడ్డ వార్తగా ప్రకటించటము దేవునికి అసహ్యమైన విషయము. అది శపింపబడిన వారు బాగా గుర్తించాలి. ఇందులో నీకు మంచి తెలిస్తే చెప్పు, తెలియకపోతే ఊరుకు నుండు. కానీ మంచిని చెడుగా చెప్పొద్దు, ప్రమాదంలో పడతావు. ఇది హెచ్చరిక. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచితనంగా బ్రతుకుదాం మనం, మంచి వారికి ఎదుగుదాం మనం. మంచి అనేది ఒక క్రియ. ఒక మనిషిలో ఉన్న మంచి క్వాలిటీనిసే వెతకాలి. ఆ మంచి క్వాలిటీసే చెప్తూ ఉంటాను నేను అందరితో. తెలుసా మీకు? మనలో ఉన్న మంచి క్వాలిటీసే నేను ప్రకటిస్తూ ఉంటాను. మనలో ఉన్న మంచిని నేను ఎవరినైనా సరే ఎందుకు ప్రేమించగలుగుతానో తెలుసా? ఎవరు నన్ను తిట్టిన వారిని కూడా ఎందుకు ప్రేమించాలో తెలుసా? నన్ను తిట్టిన మనసు పదిలో రెండో ఉండొచ్చు, మూడు భాగాలు అయి ఉండొచ్చు, నాలుగు భాగాలు అయి ఉండొచ్చు, ఐదు భాగాలు అయి ఉండొచ్చు. కానీ వారిలో ఏదో మూల నాలుగైదు మంచి భావాలు ఉండిపోయి ఆ భావాలను బట్టి యేసుప్రభు ప్రేమిస్తున్నాడు. యేసుప్రభు బిడ్డలుగా ఆ మంచి భావాలను జ్ఞాపకం తెచ్చుకుంటే ప్రతి ఒక్కరిని కూడా మనం మంచిగా ప్రకటించగలుగుతాం. దేవుని స్తోత్రం చెప్పండి. యెహోషువ పదిహేను పదహారు వచనం.
కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలనని ఆమెను అడిగెను. అందుకామె, నాకు దీవెన దయచేయుము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనుక నీటి మడుగులకు నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను.
దేవునికి స్తోత్రం. అయితే రెండో క్రియ, రెండో మాట, ఇక్కడ కుటుంబమైనా బయటి వారైనా సరే మంచి మనసు కలవారంట పెట్టే మనస్తత్వం ఉంటుందండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆవిడ మంచిదమ్మా, అతను మంచోడమ్మా అని అంటారు కదండి. ఆ మంచి ఎందులో పుడుతుందంట? మంచి క్రియకు ఉన్న లక్షణం ఏంటంట? మంచికున్న లక్షణం ఏంటంటే రెండోది పెట్టే మనస్తత్వం. దేవునికి స్తోత్రం చెప్పండి. పెట్టే మనస్తత్వం కలిగిన వారు మంచి మనసు మనసు కలిగివారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని నేను పెరక పెట్టో నుంచి ప్రతి ఒక్కరికి బోధించేది ఏంటో తెలుసండి. మీరు అప్పుడు చెయ్యాలా, తల్లిదండ్రులకు కానీ ఇంట్లోకి కానీ ఎవరికైనా బాగోపోయినప్పుడు కానీ నన్ను సలహా అడిగిన వాళ్ళకి ఇది చెయ్యాలా, ఇది చేయకూడదా, ఇది ఇప్పుడు ఇవ్వాలా ఇవ్వకూడదా అని అన్నప్పుడు నేను చాలామందికి చెప్పిన మాట ఏంటో తెలుసండి. పెట్టే మనసు, ప్రేమించే హృదయం ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా పెట్టొచ్చు. దేవునికి స్తోత్రం చెప్పండి. పెట్టే మనసుని మంచి మనసుగా పోల్చాడు దేవుడు. ఆయనకు పెట్టే మనసు ఉందంట కాలేబుకి యెహోషువకి. ఇతరులు తిన్నా బాధపడరాళ్ళు. అందుకని ఆ దేశంలో పలానా పండ్లు ఉన్నాయి, పలానా ఉన్నాయి అంటే అనుభవిందాం రండి అని ఎందుకు ప్రోత్సహించారు అంటే ఇతరులు తిన్నా ఆనందించే మనస్తత్వము ఇతరులకి కూడా పెట్టాలనే ఆలోచన, ఇతరులు కూడా అనుభవించాలి, ఇతరులు కూడా నాకులాగే సంతోషంగా ఉండాలి, ఇతరులు కూడా ఆనందంగా ఉండాలి అనే ఆలోచన మంచివారికి ఉంటుందంట, మంచి మనసు గలవారికి ఉంటుందండి. దేవునికి స్తోత్రం అని చెప్పండి. మత్తయి సువార్త అందులో ఏముంటుందంటే, నీకు ఏదైతే కావాలని కోరుకుంటున్నావో, ఏంటంట, నువ్వేదైతే కావాలని కోరుకుంటున్నావో, నువ్వు ఎలాగైతే ఉండాలని కోరుకుంటున్నావో, ఏదైతే నువ్వు అనుభవించాలని కోరుకుంటున్నావో అది ఇతరులకు కూడా దక్కేలాగా ప్రయత్నం చేయి. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచి మనసుకి రెండో క్రియ ఏంటంటే ఇతరులకి పెట్టాలి. ఈ కాలేబుకి పెట్టే మనస్తత్వం ఉంది. అయితే అతను మెరక పొలం ఇచ్చాడంట. ఎవరికి? వాళ్ళ అమ్మాయికి ఇస్తే ఆమె మెరక పొలం పండట్లేదు, ఈవిడికి మెరక పొలం ఇచ్చాడంట వాళ్ళ నాన్న. మెరకంటే ఏంటండి? ఎత్తు. ఆ ఎత్తులో నీళ్ళు నిలవు కదండి, పంట పండదు. ఆ పంట పండకపోతే నాకు పంట పండలేదని వచ్చిందంట. సరే నీకు మెరక పొలం ఉంచుకో, అయితే పల్లపు ప్రాంతంలో నువ్వు ఎప్పుడు కూడా పంట సమృద్ధిగా ఉంటుంది, సమృద్ధి కలిగిన ఆ పల్లపు ప్రాంతం ఇస్తాను, మెరకది కూడా ఉంచుకో నువ్వు అని అన్నాడంట. అంటే కాలేబు దగ్గర ఏ మనసు ఉందండి? ఆ పెట్టే మనసు ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ రోజున పెట్టే హృదయం కావాలి ప్రతి ఒక్కరూ. ఎంతో కొంత అడిగినప్పుడు కాదనకుండగా ఎంతో కొంత నీకు పెట్టే హృదయం ఉండాలి. పెట్టేవాళ్ళు పుడతారు, పెట్టే మనసు ఉన్న వాళ్ళకి పెట్టేవాళ్ళు పుడతారు. పెట్టే మనసు చాలా మంచి మనసు అదే. ఈరోజు నేను అనుభవిస్తున్నాను, మీరు చూస్తున్నారు, అవునా కదా? పెట్టే మనసు ఉన్న వాళ్ళకి పెట్టేవాళ్ళు పుడతారు. ఎందుకంటే మీరు పెట్టాలని పెట్టాలని చూడండి, అందరికీ పెట్టే వారిని మీకు అనుగ్రహిస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మనకు పెట్టే హృదయం ఉండాలంట. తల్లిదండ్రులకైనా ఎవరికైనా పెట్టే హృదయం ఉండాలి. కాలేబులో ఉన్న మూడు లక్షణం ఏంటో తెలుసండి? అది అతను సరి చేసుకున్నట్లు లెక్క. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆవిడొచ్చి చెప్పిన తర్వాత సరి చేసుకునే మనసు మంచి మనసు ఉంది. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. అందులో ఉన్న చాలా గొప్ప మనసు అది. కూతురు చెప్తుంటే అతను ఏం చేశాడని దాన్ని సరి చేసుకుని ఇంకో కొడుకు తీసుకో అయితే నువ్వు అన్నాడు. ఏమన్నాడు? అబ్బాయి నీకని కేటాయించాను అది, తర్వాత నీ అక్కకు ఒకటి కేటాయించాను, మీ తమ్ముడు ఒకటి కేటాయించాను, అబ్బాయి దాన్ని నువ్వు ఏదో రకంగా పండించుకో, అది నీ అదృష్టంగా భావించుకో, లేదా నీ దురదృష్టంగా భావించుకో, కానీ ఇది నీకు అని కేటాయించలేదు ఆయన. అంటే నేను చేసింది పొరపాటు అనుకున్నాడా? నేను చేసింది తప్పు అనుకున్నాడా? నేను ఇచ్చిన దాంతో తనకి ఉపయోగం లేదనుకున్నాడా అని తనలో తను ప్రశ్న వేసుకుని నీకు పల్ల ప్రాంతం కూడా ఇస్తానన్నాడు. సరి చేసుకోవడం కూడా మంచితనం. చెప్పలు కూడా దేని మేము పరచండి అని సరి చేసుకున్న వారు ఎవరు ఎవరంట? మంచి హృదయం గలవారు, మంచి మనసు గలవారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది పొరపాటుగా భావించాడు అనేసి కూడా మనము ఆలోచించాలి కాలేబుని. దేవునికి స్తోత్రం చెప్పండి. కాలేబు అది పొరపాటుగా భావించాడు. పొరపాటుగా భావించి కూతురు చెప్పి చెప్పగానే అయితే నీకు పల్లవ ప్రాంతాన్ని ఇస్తున్నాను తీసుకో అంటే తాను తాను సరి చేసుకోగలిగాడు తను చేసిన పొరపాటుని. దేవునికి స్తోత్రం చెప్పండి. మన జీవితాన్ని మనం సరి చేసుకోగలగాలి. ఎవరన్నా ఏదైనా చెప్పినప్పుడు సరి చేసుకునే మనస్తత్వం కలిగిన వారు మంచి మనసు కలవారంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏదైనా చెప్పినప్పుడు ఆ గద్దింపుకు లోబడిన వారు, ఆ గద్దింపుని బట్టి వారి హృదయాన్ని సరి చేసుకోగలిగిన వారు మంచి మనసు కలవారంట. ఆ మంచి క్రియ మనలో ఉండాలి, సరి చేసుకునే క్రియ. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము పదిహేను వచనంలో చూస్తే మాట ఎవరంటారంట? ఇతను మంచి నేల మీద పడిందంటండి. ఇతను ఎవరు ఎవరంటాలో సరి చేసుకునే మనస్తత్వం కలిగిన వారు మంచి విత్తనం అంట. దేనికి చెప్పలు కూడా దేని మహిమపరచండి. ఏ విత్తనం ఏ విత్తనం ఏ విత్తనం అని కొట్టుకుంటాం కదా మనం. ఆ రోడ్డు పక్కన పడిన విత్తనమా, నేల మీద పడిన విత్తనమా, పాలరాయి మీద పడిన విత్తనమా? మనం ఏ విత్తనము? ముళ్ళ కంచెలో పడిన విత్తనమా? ఏ విత్తనం? మంచి నేల మీద పడిన విత్తనం ఏది? మనం మంచి నేల మీద ఉన్నామా అని అంటే మనం ఫలించే వారుగా ఉన్నామా అని అంటే ఫలించే వారుగా ఉండవలసిన వారు ఎవరు, ఉండదగిన వారు ఎవరు అని అంటే యోగ్యతగా వాక్యాన్ని అనుసరించిన వారు, సేవకులు చెప్పిన మాటలు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పిన మాటలు, ఉపదేశాలు విని అనుసరించిన మాటలు జీవితాన్ని సరిచేసుకునే వారు ఏంటంట? మంచి మనస్తత్వం కలిగిన వారంట, మంచి విత్తనం పోలున్నారంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. మనం మంచి విత్తనమై ఉండాలంట, అప్పుడు పది మందికి నీడవ్వగలుగుతాం. అవునా కదా? దేవునికి స్తోత్రం చెప్పండి. నేను మంచే చెప్తాను, ఆ మంచిని మీరు సరి చేసుకోండి, హృదయాలు సరి చేసుకోండి. వా వారు ఎవరంట? మంచి నేల మీద పడిన విత్తనాలు. మంచి నేల ఎక్కడుంది అని అంటే నాకు తెలిసి బెరాకా పేటోల్లో ప్రభు ఇచ్చాడంటాను నేను. ఈ నేల మీద పడిన ప్రతి విత్తనం ఫలించాలి. బెరాకా పేటోల్లో కావాలని పడ్డామో, అనుకుని పడ్డామో, అనుకోకుండా పడ్డామో, ఇసిరినప్పుడు పడ్డామో, లాగితే వచ్చామో, తోస్తే పడ్డామో తెలియదు కానీ, ఎగిరొచ్చామో తెలియదు కానీ, ఎలా పడ్డామో బెరాకా పేటలో పడిన ప్రతి ఒక్కరు కూడా మంచి నేల మీద పడిన విత్తనాలుగా ఫలించి పది మందికి నీడనిచ్చేవారుగా ఉందాం. దేవునికి స్తోత్రం చెప్పండి. మంచి నేల మీద పడిన విత్తనము ఎలాగ వర్ధిల్తుంది ప్రియమైన వార్లారా? మంచి నేల మీద పడిన విత్తనము ఎలాగా చిగురిస్తుంది ప్రియమైన వార్లారా అని అంటే, అది అక్కడున్న సమృద్ధిని లాక్కుంటుంది, అక్కడున్న జీవాన్ని లాక్కుంటుంది, అక్కడున్న ఆ మట్టిలో ఉన్న సారాన్ని సౌరిని లాక్కుని ఆ విత్తనం ఫలిస్తుంది. దేవుని మాటలు ఉన్న ఆ జీవాన్ని మనం పొందుకుని మన జీవితాన్ని సరి చేసుకోగలిగితే ఆ విత్తనము ఫలించే విత్తనముగా ఉంటాము, ఫలించే వారుగా ఉంటాము. దేవుని ఆశీర్వాదాలు మెండైన నిండిన దీవులతో నింపబడతాం. దేవునికి స్తోత్రము.